నమస్తే, నేను ఆదిత్య. devara సినిమా రిలీజ్ అయ్యి దాదాపుగా ఇవాళకి పదకొండు రోజులు పూర్తయి పన్నెండు రోజుల్లోకి అడుగు పెట్టాం. సో మరి పదకొండు రోజులు ఓవరాల్గా కలెక్షన్ ఏ విధంగా ఉంది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో ప్రస్తుతానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ సినీ క్రిటిక్ yagnamurthy గారు. సార్ని అడిగి తెలుసుకుందాం. సార్ నమస్కారం సార్.
నమస్తే Aditya.
Devara cinema almost two weeks అయిపోతుంది దగ్గర దగ్గరగా. సో మరి ఈ పదకొండు రోజుల కలెక్షన్ ఏ విధంగా ఉంది అసలు?
devara ముందుగా అయితే టీం అంతా కూడా హ్యాపీగా ఉంది. ఎందుకంటే ఆ సినిమా దాదాపు ఒక్క తమిళనాడు తప్పితే మిగతా అన్ని చోట్ల కూడా బ్రేక్ ఈవెన్ దాటేసి లాభాల్లోకి వచ్చేసింది. ఒక కేరళ మాత్రం అది చాలా తక్కువ అమౌంట్కి అమ్మారు కాబట్టి అక్కడ ఒక కోటి రూపాయల వాల్యూ కాబట్టి కొంచెం అది అక్కడ కూడా ఆల్మోస్ట్ తొంభై రెండు తొంభై మూడు లక్షలు వచ్చేసింది. ఇంకొక ఏడెనిమిది లక్షలు వస్తే చాలా అక్కడ కూడా బ్రేక్ ఈవెన్ అయిపోయినట్టే. సో వేరాజ్ ఒక తమిళనాడు మాత్రమే అది అక్కడ ఆరు కోట్లకు కానీ నాలుగు కోట్లే వచ్చాయి. అది ఒక్కచోటే కొంచెం ఇబ్బందికరంగా ఉంది. కానీ వేరాజ్ కర్ణాటక సహా కర్ణాటకలో కూడా మొన్నటికే అది బ్రేక్ ఈవెన్ అయిపోయి లాభాల్లోకి అడుగుపెట్టింది. సో ఇప్పుడు తెలుగునాట చూసుకుంటే మంచి కలెక్షన్స్ సాధించిందని చెప్పాలి. సో అందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అన్ అంటే మొత్తం ఆంధ్రాలో మనకు ఆంధ్రప్రదేశ్కి వచ్చేసి సీడెడ్ ఒకటి మనకు సపరేట్గా చెప్తాం. మొత్తం రాయలసీమ అంతా కూడా ఒక ఏరియా కింద కౌంట్ చేస్తారు. ఆంధ్ర మిగతా కోస్టల్ కానివ్వండి, ఉత్తరాంధ్ర ఏదో చూస్తే మొత్తం సిక్స్ ఏరియాస్ చెప్తారు. సో ఈ అన్ని చోట్ల కూడా అక్కడ సీడెడ్ కానివ్వండి, ఇక్కడ సిక్స్ ఏరియాస్ కానివ్వండి, మొత్తం కూడా అక్కడ డిస్ట్రిబ్యూటర్లు అందరూ కూడా లాభాల్లో ఉన్నారు. అలాగే నైజాం మొత్తం కలిపి ఒకటే ఏరియా. సో ఇక్కడ దిల్ రాజు ఆయన డిస్ట్రిబ్యూట్ చేశారు, మంచి ప్రాఫిట్ ఆయన అందుకున్నారు. అలాగే నార్త్లో వచ్చేటప్పటికి ప్రొడ్యూసరే కరణ్ జోహార్ సహకారంతో రిలీజ్ చేశారు. అక్కడ కూడా ఆయన మంచి ప్రాఫిట్స్ని ఎంజాయ్ చేస్తూ ఉన్నారు ప్రొడ్యూసరు. ఇంకా వేరే నార్త్ అమెరికాలో కూడా సో అక్కడ కూడా మంచి ప్రాఫిట్స్ వాళ్ళు కూడా డిస్ట్రిబ్యూటర్స్ అందుకున్నారు. కాకపోతే పది రోజులు అయిపోయింది, టూ వీకెండ్స్ అయిపోయినాయి దేవరకు సంబంధించి.
అవును,
సో మళ్ళీ రెండో రెండో సోమవారం నిన్న పూర్తి చేసుకుంది, ఈరోజు మంగళవారం. సో యాజ్ యూజువల్గా సోమవారం వర్కింగ్ డే కాబట్టి వీకెండ్ తర్వాత వచ్చేది కొంచెం కలెక్షన్స్ తక్కువగానే ఉంటాయి.
తక్కువగా ఉంటుంది.
అదే అదే పరిస్థితి మనకు కనిపిస్తుంది. కాకపోతే వేరే ఇక్కడ ట్రెండ్ చూస్తే యాక్చువల్గా ఎనిమిదో రోజు అంటే ఎనిమిదవ రోజు వచ్చేటప్పటికి మనకి శుక్రవారం శుక్రవారం కంటే కూడా సోమవారం ఎక్కువగా తెలుగు రాష్ట్రాల్లో కానివ్వండి, వరల్డ్ వైడ్గా కానివ్వండి ఎక్కువ కలెక్షన్ రావటం అనేది ఇక్కడ మనం గమనించాల్సినటువంటి విషయం. తెలు యాక్చువల్గా శుక్రవారం అంటే ఎనిమిదో రోజు కంటే ఇది వీక్ డే అయినప్పటికీ కూడా సోమవారం ఎక్కువ వచ్చాయి.
వీకెండ్ ముందు కాబట్టి. ఓకే
శుక్రవారం మించి ఎనిమిదో రోజు కంటే పదకొండో రోజు ఎక్కువ వచ్చాయి.
ఓకే ఓకే
రెండు వీక్ డేసే. వరల్డ్ వరల్డ్ వైడ్గా చూస్తే ఎనిమిదో ఎనిమిదో రోజు four point three five crores వచ్చింది షేరు వరల్డ్ వైడ్గా ఎయిత్ డే.
ఓకే,
అదే ఈరోజు నిన్న టెన్త్ లెవెన్త్ డే సోమవారం four point nine nine crores వచ్చింది షేర్ వచ్చింది.
షేర్
అంటే ఆల్మోస్ట్ నీకు సిక్స్టీ ఫోర్ ల్యాక్స్ ఎక్కువగా కలెక్ట్ కలెక్షన్ అనేది షేర్ రూపంలో రావటం అనేది ఇక్కడ గుడ్ థింగ్ అని చెప్పాలి.
వచ్చింది.
అంటే డిస్ట్రిబ్యూటర్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో కానివ్వండి, బయ్యర్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో కానివ్వండి. ఇక టోటల్గా మనం చూస్తే ఫిగర్ చూస్తే పదకొండు రోజులకి తెలుగు రాష్ట్రాల వరకు నూట ముప్పై ఎనిమిది కోట్ల ముప్పై ఏడు లక్షల రూపాయల షేర్ వచ్చింది. గ్రాస్ వచ్చేసి నూట తొంభై ఏడు కోట్లు. అంటే ఈ రోజుకి టూ హండ్రెడ్ గ్రాస్ అనేది ఈ రోజుతోటి ట్వెల్వ్ డేస్కి పూర్తవుతుందని చెప్పేసి డిస్ట్రిబ్యూటర్లు కాన్ఫిడెంట్గా ఉన్నట్టుగా మన ట్రేడ్ వర్గాల వాళ్ళు చెప్తున్నటువంటి సమాచారం. ఇక నైజాంలో అయితే ఇప్పటికే పదకొండు కోట్ల రూపాయలు ప్రాఫిట్ అని చెప్పాలి. ఒక నైజాంలోనే పదకొండు కోట్లు ప్రాఫిట్ వస్తే రాయలసీమలో వచ్చేటప్పటికి నాలుగు కోట్ల రూపాయలు ప్రాఫిట్ వచ్చింది డిస్ట్రిబ్యూటర్కి. సో రిమైనింగ్ మొత్తం ఆంధ్ర అంతా కలిపితే అక్కడ కూడా ఆల్మోస్ట్ పదిన్నర కోట్లు లాభం వచ్చింది ఆంధ్ర ఏరియా అంతా కూడా. సో అట్లాగే కర్ణాటకలో వచ్చేటప్పటికి అరవై ఐదు లక్షల రూపాయల ప్రాఫిట్. తమిళనాడు ఒకటే నేను చెప్పినట్టు ఇందాక టూ క్రోర్స్ ఇంకా రావాలి కాబట్టి అక్కడ డెఫిసిట్ ఉండే అవకాశమే ఉంది.
ఓ
సో అక్కడ నష్టపోయే అవకాశాలు అక్కడ ఒక్కచోట మాత్రం నష్టపోయే అవకాశం ఉండే. కేరళ తొంభై నాలుగు లక్షలు వచ్చింది, ఇంకొక ఆరు లక్షలు వస్తే అక్కడ కూడా బ్రేక్ ఈవెన్ అయిపోతుంది. అలాగే నార్త్ బెల్ట్ వచ్చేటప్పటికి పది కోట్ల పైనే లాభం వచ్చింది. అట్లాగే ఓవర్సీస్లో చూసుకుంటే ఆల్మోస్ట్ ఎనిమిది కోట్ల లాభం వచ్చింది. సో దాదాపు అంతా కూడా ఒక ఎక్సెప్ట్ తమిళనాడు. సో అందరూ కూడా హ్యాపీగా ఉన్నారు, మొత్తం అంతా డిస్ట్రిబ్యూటర్లు కానీ ప్రొడ్యూసర్ కానీ అంత హ్యాపీగా ఉన్నారు. సో మనకి అంటే వీళ్ళు అఫీషియల్గా ప్రొడ్యూసర్స్ ఏవైతే లెక్కలు ఇస్తారో నాలుగు వందల అరవై ఆరు కోట్లని ఇంకా అట్లని ఏవైతే ఉన్నాయో అవి పక్కన పెడితే అవి మనకి ఇప్పటిదాకా అందినటువంటి ట్రేడ్ వర్గాల నుంచి అందిన సమాచారం ప్రకారం అయితే మూడు వందల తొంభై ఒక్క కోట్ల పైన చిలుకు గ్రాస్ వచ్చింది అని చెప్పి సమాచారం. దీనికి గాను రెండు వందల ఇరవై ఐదు కోట్ల రూపాయల అరవై నాలుగు లక్షలు షేర్ రూపంలో వచ్చింది అనేది వాళ్ళు చెప్తున్నటువంటి మాట. అంటే ఓవరాల్గా ప్రాఫిట్ చూసుకుంటే ఇప్పటికే నలభై ఒకటిన్నర కోట్లు ప్రాఫిట్ వచ్చింది ఓవరాల్గా వరల్డ్ వైడ్గా చూసుకుంటే. కాబట్టి దీన్ని ఆల్రెడీ ఇప్పటికే ట్రేడ్ వర్గాల వాళ్ళ వాళ్ళ లెక్కల ప్రకారం చూసుకుంటే సూపర్ హిట్ అని వాళ్ళు తేల్చేశారు. సో ఇంకా రాబోయే రోజుల్లో అది బ్లాక్ బస్టర్ కూడా చేరే అవకాశం ఉంటుంది. యాభై కోట్లు దాటిందంటే బహుశా బ్లాక్ బస్టర్ అని పేరు చెప్తారేమో చూడాలి. సో మొత్తంగా ఇక్కడ ఇంకొక గమనించాల్సినటువంటి విషయం ఏంటంటే గుంటూరు ఏరియాకి సంబంధించి ప్రత్యేకించి చెప్పుకుంటూ ఉన్నారు. ఎందుకంటే ఇప్పుడు గుంటూరు అడ్డా జూనియర్ ఎన్టీఆర్ది అని చెప్పేసి. సో ట్రిపుల్ ఆర్ తర్వాత హయ్యెస్ట్ వచ్చేటప్పటికి ట్రిపుల్ ట్రిపుల్ ఆర్ టాప్లో ఉందని చెప్పాలి. సో అక్కడికి వచ్చేటప్పటికి మీరు గుంటూరులో ఇదివరకు పద్దెనిమిది కోట్ల ఇరవై ఒక్క లక్షల రూపాయల షేర్ సంపాదించింది ట్రిపుల్ ఆర్, అది కూడా జూనియర్ ఎన్టీఆర్ సినిమానే. ఇప్పుడు తను సోలో హీరోగా చేసినటువంటి సినిమా దేవరతోటి పదకొండు రోజుల్లో పదకొండు కోట్ల ఎనభై ఏడు లక్షలు షేర్ సాధించింది. అంటే ట్రిపుల్ ఆర్ తర్వాత అంటే అక్కడ పద్దెనిమిది కోట్లకి ఇక్కడ పదకొండు కోట్లే, బట్ ఇది సెకండ్ ప్లేస్. సో ఇప్పుడు దాకా నిన్నటిదాకా సెకండ్ ప్లేస్లో ఉన్నటువంటి కల్కి పదకొండు కోట్ల ముప్పై రెండు లక్షలు, అది దాన్ని దాటేసింది ఒక యాభై లక్షలతోటి దాన్ని దాటేసి దేవర సెకండ్ ప్లేస్లోకి వచ్చేసింది. ఆ తర్వాత చూసుకుంటే ప్లేసుల్లో Salaar nine point three crores, Waltair Veerayya nine point one six crore, Sarkaru Vaari Paata eight point four seven crore, ఇది ఇలా ఉందన్నమాట. అంటే సో ఫస్ట్ సెకండ్ కూడా ఇప్పుడు గుంటూరు ఏరియాకి సంబంధించి జూనియర్ ఎన్టీఆర్ సినిమాలే ఉన్నాయి. సో కథ అందులో రామ్ చరణ్ ఉన్నప్పటికీ కూడా సో తను కూడా ఒక హీరో కాబట్టి ఇప్పుడు టాప్ టూలో గుంటూరు ఏరియాకి సంబంధించి గుంటూరు రారాజు అని చెప్పి ఒక ట్యాగు, గుంటూరు కింగ్ అని ఇంకొకళ్ళు ఇలా పిలుస్తూ ఉన్నారు జూనియర్ ఎన్టీఆర్ని. మొదటి రోజు చూపించిన ఒక వేవ్ ఏదైతే ఉందో ఆ తర్వాత రోజుల్లో అది కనిపించకపోయినప్పటికీ కూడా స్టడీగా కలెక్షన్స్ని రాబడుతూ ఇప్పటికీ మంచి షేర్ని, కొంతకాలం పోతే షేర్ అనేది తగ్గిపోతుంది, మెయింటెనెన్స్ కూడా రాని పరిస్థితులు వస్తాయి, అప్పుడు తీసేయక తప్పదు, నష్టాలు వస్తుంటప్పుడు. సో ఇప్పటికీ కూడా రెండు కోట్లు తగ్గకుండా కేవలం తెలుగునాట సో వస్తూ ఉండటం అనేది ఇంకా పాజిటివ్ పాజిటివ్ సైన్ అని చెప్పాలి. సో ఇంకొక ఈ వారం కూడా సో పదమూడవ తేదీ వరకు అంటే ఆదివారం వరకు కలెక్షన్స్కి ఢోకా ఉండకపోవచ్చు.
Okay
even మార్కెట్లో రేపు పదో తేదీ వేటయన్ రజనీకాంత్, అలాగే పదకొండో తేదీ విశ్వం లాంటి గోపిచంద్ సినిమా, మా సినిమా రావచ్చు, థియేటర్ల సంఖ్య తగ్గొచ్చు. అయినప్పటికీ కూడా దీనికి వచ్చే షేర్ అయితే వస్తుందని చెప్పి ట్రేడ్ వర్గాల వాళ్ళు, ట్రేడ్ పండిట్స్ అయితే అంచనా వేస్తున్నారు. సో మొత్తానికి జూనియర్ ఎన్టీఆర్ ఖాతాలో ఒక పెద్ద సూపర్ హిట్ అయితే వచ్చిందనేది స్పష్టం. అందులోనూ గుంటూరులో కూడా మళ్ళీ తన పవర్ ఏంటి, తన ఏంటి, తన కెపాసిటీ ఏంటి అనేది ఆ ఏరియాలో కూడా తను చూపించి, సో అంటే ఆంధ్రాలో తనకు మంచి పట్టు ఉంది, కేవలం మిగతా చోట్ల కూడా ఈవెన్ సీడెడ్లో కూడా ఇరవై ఆరు కోట్లు రావటం అనేది కూడా సో ఇంత ఈ మధ్య రిలీజ్ అయినటువంటి పెద్ద సినిమాలు దాటి కల్కి, గుంటూరు కారం వీటిని దాటేసి ఇప్పుడు అక్కడ కూడా ఇది అగ్రస్థానంలోకి వెళ్ళింది ఈ మధ్యకాలంలో చూసుకుంటే.
mark.
సో మొత్తం మీద ఓవరాల్గా అన్ని చోట్ల దేవర ప్రభంజనం అయితే కనిపించిందనే చెప్పాలి.
Thank you sir.
Thank you.